హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో తక్కువ మసాలాలతో వెజిటబుల్ పులావ్, అందులోకి వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వెజిటబుల్ పులావ్ ఇంకా వంకాయ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా వండుకోవచ్చు. నాన్ వెజ్కి ఏ మాత్రం తక్కువ కాదు అన్నట్టుంటుందండి కర్రీ. దీనికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక రెండు ఇలాచి, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస్, కొద్దిగా షాజీరా, రెండు బిర్యానీ ఆకులు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, ఆలు, బీన్స్, టమాటో వేసి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల పెరుగుని వేసుకోవాలి. చెప్పాను కదండి, నేను వేరే ఏ మసాలాలు కూడా వేయలేదు. దీన్ని ఇలా తింటేనే బాగుంటుంది. పెరుగు వేసి కాసేపు ఉడికిన తర్వాత పచ్చి బఠానీని కూడా వేసుకోవాలి. తర్వాత నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిపి మూత పెట్టి నీళ్లు మసిలేంత వరకు ఉంచుకోవాలి. నీళ్లు మసిలిన తర్వాత ఒక గంట ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ను కూడా వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాలు, లో ఫ్లేమ్లో పది నిమిషాలు పెట్టి రైస్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు వంకాయ మసాలా కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి వేడయ్యాక ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని బాగా వేయించుకోవాలి. పల్లీలు చిటపటలాడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, మూడు ఇలాచీ వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పొడి చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకుని కొన్ని వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగానే వంకాయల్ని ఇలా మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో ఉంచాను. ఆయిల్ వేడయ్యాక వంకాయల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్లో వేగడం వల్ల వంకాయకి మరింత రుచి పెరుగుతుంది. వంకాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తబడిన తర్వాత వాటిని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకుని మసాలాలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కాసేపు ఉడకనివ్వాలి. గ్రేవీలో నుంచి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను వేసుకోవాలి. ఇదే గ్రేవీతో మనకి నచ్చిన ఏ కూరగాయలనైనా వేసుకుని వండుకోవచ్చు. చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. వంకాయలను వేసుకున్నాక ఒక పెద్ద సైజు టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఉడకడం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వండి. అది కొంచెం ఉడుకుతున్నప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని రసం తీసి వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక ఒక ఇరవై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా కర్రీలో నుంచి ఆయిల్ పైకి తేలాక ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా మసాలా వంకాయ రెడీ అయిపోతుంది. తక్కువ స్పైసెస్తో ఎంత తిన్నా తినాలనిపించేలా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.